Telugu Desam party రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కసుకుర్తి హనుమంతరావు జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయం వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ సందర్భంగా హనుమంతరావు తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్, పార్టీ నాయకులు కోవెలమూడి నాని, మద్దిరాల మేని తదితరులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కసుకుర్తి హనుమంతరావు గారి యాభై ఐదవ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఘనంగా ఆయన్ని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా క్రియాశీలక రాజకీయాల్లో ఉంటూ అపోజిషన్లో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ తనదైన శైలిలో ప్రతినిత్యం కార్యకర్తలకు అలాగే పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా ప్రతినిత్యం కూడా పార్టీ కార్యక్రమాలకు సమయాన్ని కేటాయిస్తూ ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి కసుకుర్తి హనుమంతరావు గారు రాబోయేటువంటి రోజుల్లో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హనుమంతరావు గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే హనుమంతరావు గారు చేసినటువంటి కృషికి తెలుగుదేశం పార్టీ మరి అతనికి ఉన్నత పదవులు ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా మరి ఒక శ్రేయోభిలాషిగా ఆయన చేసినటువంటి అహర్నిశలు తెలుగుదేశం పార్టీకి గుంటూరులో ఏ కార్యక్రమం జరిగినా కానీ ముందుండి నడిపించినటువంటి హనుమంతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే అధిష్టానం కూడా గుర్తించి ఏదో మంచి పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు యాభై రెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మర్రిపాటి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గుంటూరు పశ్చిమ నియోజక zone incharge five incharge Kovelapudi Nani గారి సౌదర్యంలో నగర పార్టీ అధ్యక్షుడు డేగల ప్రభాకర్ గారు, అట్లానే తూర్పు ఇన్ఛార్జి తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు, గల్లా మాధవి గారు, అలా ఆధ్వర్యం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్యన నా జన్మదినం జరుపుకోవటం నా జన్మ సార్థకంగా భావిస్తున్నాను. తెలుగుదేశం పార్టీకి కార్యకర్త స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, ఉమ్మడి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే తెలుగుదేశం పార్టీ దేవాలయం ముందు నా జన్మదినం జరుపుకోవటం నా జన్మ సార్థకంగా భావిస్తున్నా. ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉండే విధంగా, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా అండగా ఉండే విధంగా నేను భావిస్తాను. పదవి ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడటానికే మేము కార్యకర్తగా సాగిస్తాం. కానీ ఈ పదవులు శాశ్వతం కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి పేదవాడికి అండగా ఉండాలి.